ఒక ఆవిడ వాళ్ళ కొడుకుని చాలా గారాబంగా పెంచుకుంటూ ఉంది. భర్త చనిపోవటంతో కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ కష్టపడి చదివించుకొని మంచిగా ఉద్యోగం వచ్చేలా చేస్తుంది. ఉద్యోగం వస్తుంది. తర్వాత ఒక మంచి అందమైన భార్యను చూసి పెళ్లి చేసుకుంటాడు. తర్వాత ఈమె కొంతకాలం బాగానే ఉంటుంది, కానీ తర్వాత అనుకోకుండా జారి పడుతుంది. రెండు మోకాళ్ళ దగ్గర కూడా విరిగిపోయి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. మంచంలో ఉండాల్సి వస్తుంది. ఒక సంవత్సరం దాకా మంచంలో అలాగే ఉంటే భార్య చికాకు పడుతూ అబ్బా వాసన కంపు అనుకుంటూ దూరంగా వెళ్తూ ఉంటుంది. భర్త ఆఫీస్ వర్క్ చేసుకొని వచ్చి ఇటు భార్యతోటి ఇటు తల్లితోటి ఇద్దరికి ఆమె చేయదు కదా, ఇతరు తల్లికి కూడా సేవ చేసుకోలేక ఇసుకు పుట్టుకుంటే ఇద్దరు భార్యాభర్తలు ఘర్షణ పడి చివరికి అడ్జస్ట్ చేసి తల్లిని ఇద్దరు కలిసి బయటికి నెట్టేస్తారు. వాళ్ళ ఇంట్లో ఒక పెంపుడు కుక్క ఉంటుంది. ఈ కుక్క ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇలా బయటికి గెంటేసినటువంటి ఆ అమ్మను తీసుకొని వెళ్ళి ఒక పూరిగుడిసెలోకి తీసుకొని వెళ్తుంది కుక్క. ఇద్దరు కలిసి పూరిగుడిసెలోకి వెళ్తారు. ఇక ఆమె ఆకలి మంటతోటి అరుస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటే కుక్క ఇదంతా గమనిస్తుంది. ఇక అమ్మకి ఏదైనా ఆహారం తీసుకురావాలని బయటికి వెళ్తే ఇంతలోకి ఒక కోటీశ్వరులైనటువంటి జంట వాళ్ళకున్నటువంటి చిన్న పాపని ఆరు బయటకు తీసుకొని ఉయ్యాల్లో తీసుకొని వెళ్తూ ఉంటే ఇంతలోకి వీళ్ళు ఏదో ఏమరపాటుగా ఉంటే ఆ ఉయ్యాల తోసుకుంటూ వెళ్ళి సడన్గా చెరువులోకి జారి పడిపోతూ ఉంటుంది. ఇంతలోకి ఆ కుక్క నోటితోటి దాన్ని ఆపుతుంది. వాళ్ళిద్దరు పై ప్రాణాలు పైగానే పోయి పాప చనిపోయింది అనుకున్న క్షణంలో కుక్క బ్రతికిచ్చినటువంటి సన్నివేశాన్ని చూసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫ్రూట్స్ పళ్ళు అన్నీ కూడా కుక్కకిస్తారు. కుక్క నోట పట్టుకొని ఇంకెక్కడికి వెళ్తుంది? తల్లి దగ్గరికి వెళ్తుంది కదా. ఆ అమ్మ దగ్గరకు తీసుకొని వెళ్తే వీళ్ళు ఏంటి కుక్క ఇంత హడావుడిగా వెళ్తుంది అని చెప్పేసి వీళ్ళు కూడా ఫాలో అయితే అక్కడ ఆ అమ్మని చూసి వీళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. తన కూతుర్ని బతికిచ్చినందుకు ఆ తల్లిని కూడా తీసుకొని వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళి వాళ్ళ పాపకి చాలా ఒక ఆయాలాగా చాలా అపురూపంగా పెంచుకుంటారు. ఆమె కూడా తన సొంత మనవరాలాగా పెంచుకుంటుంది. ఆ ఇంట్లో మహారాణిలాగా బ్రతుకుతుంది. కానీ ఒకవైపు తల్లిని బయటికి నెట్టేసినటువంటి వాళ్ళ పరిస్థితి కుక్క కంటే కూడా హీనంగా వాళ్ళ కొడుకు చేతిలోనే వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుంది, కాస్త లేట్ అయినా కానీ. కాబట్టి పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. మనం మంచి ఇస్తే దానికి వంద రెట్లు మంచి చేసిస్తాడు. మనం ఏదైతే చెడు చేస్తామో ఆ చెడుని వంద రెట్లు చేసి మనం అనుభవించేలా చేస్తాడు. మీరు కూడా ఈ ఫార్ములా నమ్ముతారా? నమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి.